మూడవ తెలంగాణ స్టేట్ పోలీస్ గేమ్స్ లో బోధన్ డివిజన్ ఘనవిజయం. తెలంగాణలోని ఇటీవల కరీంనగర్లో నిర్వహించిన మూడవ తెలంగాణ State Police Games and Sports Meet లో బోధన్ డివిజన్ పోలీసులు ప్రతిభ సత్తా చాటింది. మూడు బంగారు, రెండు వెండి, ఐదు కాంస్య పతకాలతో మొత్తం పది పతకాలు సాధించడం పట్ల ఏసీపీ మరియు ఉన్నతాధికారులు అభినందించారు. రుద్రూర్ పిఎస్ నుంచి ఎండి అప్సర్ స్విమ్మింగ్ లో ఒకటి బంగారం, రెండు వెండి, ఒకటి కాంస్య పతకాలతో మెరిశారు. బోధన్ పట్టణ పిఎస్ నుండి సాయికృష్ణ రన్నింగ్ లో ఒకటి బంగారు పతకాన్ని సాధించారు. గంగాప్రసాద్ ఏఎస్ఐ టేబుల్ టెన్నిస్ లో కాంస్య పతకాన్ని గెలిచారు. బోధన్ రూరల్ పిఎస్ నుండి నరేందర్ swimming, judo, wrestling, free స్టైల్లో మూడు కాంస్య పతకాలు సాధించారు. కోటగిరి పిఎస్ నుండి అరుణ్ కుమార్ కరాటేలో బంగారు పతకంతో మేటిగా నిలిచారు. ఏసీపీ శ్రీనివాస్ అభినందనలు తెలుపుతూ భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిఐ వెంకటనారాయణ పాల్గొన్నారు.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో రాష్ట్ర స్థాయి డ్యూటీ మీట్లో మన డి బోధన్ డివిజన్ సంబంధించిన ఐదుగురు వివిధ రంగాల్లో, వివిధ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి పది పతకాలు సాధించారు. ఆ, అందులో మూడు గోల్డ్ మెడల్ ఉన్నాయి, తర్వాత ఏడు బ్రాంజ్ మెడల్ ఉన్నాయి. మొత్తం ఐదు మంది పది పతకాలు సాధించారు బోధన్ డివిజన్లో. వారందరూ కూడా ఈరోజు సన్మానించి అభినందించడం జరిగింది. వారిని భవిష్యత్తులో మంచి మంచి పతకాలు సాధించాలని ప్రోత్సహించి ప్రోత్స ప్రోత్సహిస్తూ వారిని అభినందించడం జరిగింది.